పశ్చిమ బెంగాల్లో మరో బాబ్రీ మసీద్ నిర్మాణానికి రంగం సిద్ధమవుతా ఉన్నది. వినడానికి ఎట్లున్నది? ఇదేదో రూమర్ కాదు. తృణమూల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే హుమయూన్ కబీర్ స్వయంగా బయటపెట్టిన వాస్తవం. తర్వాత ఏడాది బెంగాల్ ఎన్నికలు, అంటే రాబోయేది. మమతా బెనర్జీకి ఓటమి భయం పట్టుకున్నది ఇప్పుడే. అందుకే ముస్లిం ఓట్ బ్యాంకు కన్సాలిడేషన్ కోసం మరో బాబ్రీ కార్డు బయటకు వచ్చింది ఇప్పుడు. పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్ జిల్లాలో బెల్దంగా ప్రాంతంలో బాబ్రీ నిర్మించేందుకు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను సిద్ధం చేస్తున్నారు. తృణమూల్ ఎమ్మెల్యే హుమాయూన్ కబీర్ మరో బాబ్రీ నిర్మాణానికి సంబంధించిన వివరాలను బహిర్గతం చేశారు. వచ్చే ఏడాది పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. తృణమూల్ అధినేత్రి, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి ఇప్పటికే ఓటమి భయం పట్టుకున్నది. దీంతో ముస్లిం ఓట్ బ్యాంక్ కన్సాలిడేషన్ పైన కాన్సన్ట్రేషన్ పెంచేసింది. 3 ఏళ్ల పాటు బాబ్రీ మసీదును నిర్మించనున్నట్టు, శంకుస్థాపన కార్యక్రమానికి దేశంలో ముస్లిం పెద్దలను ఆహ్వానించేందుకు తృణమూల్ ఏర్పాటు చేసినట్టు హుమాయూన్ కబీర్ ప్రకటించాడు. రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో సైతం బాబ్రీ మసీదు నిర్మాణం కోసం భారీ ఎత్తున విరాళాలు వసూలు చేస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. ముర్షిదాబాద్లో నిర్మించబోయే బాబ్రీ మసీద్ నిర్మాణానికి కాంగ్రెస్ తన సంపూర్ణ మద్దతు ప్రకటించింది. అక్రమ వలసదారులకు మద్దతు ఇవ్వడం, ముస్లిం సంతుష్టీకరణ విధానాలను అవలంబించడంతో పాటు తాజాగా వచ్చే డిసెంబర్ 6న బాబ్రీ మసీద్ నిర్మాణానికి శంకుస్థాపన చేసేందుకు మమతా బెనర్జీ నిర్ణయం చేసినట్టు సమాచారం. వచ్చే డిసెంబర్ 6 నాటికి బాబ్రీ మసీదును కూల్చివేసి 33 ఏళ్ళు అవుతా ఉన్నది. ఈ సందర్భంగా ముర్షిదాబాద్లో మరో మసీదు నిర్మించడం వల్ల ముస్లిం ఓటు బ్యాంక్ సమీకరణ సులభం అవుతుందనేది దీది అంచనా.